ఓం నమ శివాయ. puranasravanamdevotional ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మనము ప్రతిరోజు కూడా శ్రావణ మాస మహత్యం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ శ్రావణ మాస మహత్యం అంతా కూడా సమాప్తమైనది. కాబట్టి ఇంకా భాద్రపద మాసం ప్రారంభమైనది. ఈ భాద్రపద మాసంలో యొక్క విశేషాలను కొన్నింటిని మీకు వివరిస్తాను. అలాగే ఈ మాసంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి నోములు కూడా ఆచరిస్తారు. అలాగే కొన్ని తిథులు ప్రత్యేకమైనవి కూడా ఉన్నాయి. వాటన్నిటి గురించి ఆ తిథులు వచ్చినప్పుడు తప్పకుండా మీకు వివరిస్తూ ఉంటాను. ఇప్పుడు భాద్రపద మాస విశేషాల గురించి తెలుసుకుంటే, భాద్రపదం అనగానే మనకందరికీ కూడా వినాయక చవితి గుర్తుకొస్తుంది. ఈ వినాయక చవితి చాలా <clears throat> గొప్ప పండుగ. కానీ వినాయక చవితితో పాటు మరికొన్ని పండుగలు కూడా ఉన్నాయి మనకు. వరాహ జయంతి, అలాగే వామన జయంతి, ఋషి పంచమి, ఉండ్రాళ్ళ తద్దే, అలాగే పితృదేవతలకు ఉత్తమగతులు కల్పించే మహలాయ పక్షం, ఇలా మాసానికి ఎన్నో ప్రత్యేకతలన్నీ కూడా ఉన్నాయి. దేవతా పూజలకు, పితృదేవతల పూజలకు కూడా ఉత్కృష్టమైన మాసం భాద్రపద మాసం. భాద్రపద మాసం అని ఎందుకంటారంటే ఇది శుభప్రదమైనటువంటి మాసం. చాంద్రమానం ప్రకారము ఈ భాద్రపద మాసము 6వ మాసం. ఈ మాసంలో మనకు పూర్ణిమ రోజున చంద్రుడు పూర్వభాద్ర నక్షత్రం సమీపంలో కానీ లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం సమీపంలో కానీ ఉండడం వల్ల ఈ మాసానికి భాద్రపదం అనే పేరు ఏర్పడింది. ఈ మాసము వర్ష ఋతువులో రెండో మాసం. భాద్రపద మాసంలో శుక్లపక్షం అంతా కూడా మనకు దేవతా పూజలకు ఉత్కృష్టమైనటువంటి కాలం. అలాగే కృష్ణపక్షము పితృదేవతల యొక్క ఆరాధనకు అత్యంత ప్రీతికరమైన కాలంగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. దశావతారాలకు శ్రీ మహావిష్ణువు ఈ మాసంలోనే ధరించినట్టుగా చెబుతారు. ఆ దశావతారాల్లో మూడో అవతారమైనటువంటి వరాహ అవతారాన్ని ఈ నెలలో అనగా భాద్రపద మాసంలోనే శ్రీమన్నారాయణుడు ధరించాడు. అలాగే అందుకు గుర్తుగా మనం దశావతార వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఈ మాసంలో చేసుకుంటారు. అలాగే పరమాత్మ పూజకు ఉత్కృష్టమైనటువంటి రోజు కూడా ఉంది. ఈనాడు రాధాకృష్ణులను మనము పూజించాలి. ఈ రాధాకృష్ణులను అష్టమి నాడు పూజిస్తాం కాబట్టి రాధాష్టమి అనేటువంటి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మహాలయ పక్షం. ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షము పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనికి పితృపక్షము అని కూడా అంటాం. ఈ పక్షానికి మహలాయి పక్షము అని పేరు. అంటే ఈ పక్షము శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షంలో 15 రోజుల పాటు పితృదేవతలకు తర్పణాలు వదలడం, శ్రాద్ధ విధులను నిర్వహించడం, పిండ ప్రదానం చేయడం వంటివి ఆచరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రకమైన విధులను నిర్వహించడం వల్ల, ఈ మాసంలో చేయడం వలన మనకు ఏమవుతుందంటే గయలో శ్రాద్ధ విధులను నిర్వహించినటువంటి ఫలితము లభిస్తుంది. అలాగే ఈ భాద్రపద మాసంలో స్త్రీలు చేసేటువంటి కొన్ని వ్రతాల గురించి కూడా ఇక్కడ మనము ఈ సందర్భంగా చర్చించుకుందాం. హరితాళిక వ్రతం, సువర్ణ గౌరీ వ్రతం, అలాగే 16 కుడుముల తద్ది ఆచరిస్తారు. శివపార్వతులను పూజించి 16 కుడుములను తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పూజను పెళ్లి కానటువంటి స్త్రీలు ముఖ్యంగా ఆచరిస్తారు. అలాగే ఉండ్రాళ్ల తద్ది. ఈ భాద్రపద బహుళ తదియ నాడు అవివాహితలు చేసే వ్రతం. తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి దేవతా పూజ చేసి ఉండ్రాళ్లను నైవేద్యం పెట్టి ఆ రోజు సాయంత్రము ఊయలలో ఊగుతారు. అలాగే వినాయక చవితి. ఏ పూజనైనా ఏ వ్రతమైనా చివరకు ఏ పని ప్రారంభించాలన్నా కూడా మనము గణపతి పూజతో ప్రారంభిస్తాం. కాబట్టి అంతటి విశిష్టమైనటువంటి వినాయక చవితి లేదా గణేష్ చతుర్థి పర్వదినంగా జరుపుకుంటాం. అలాగే ఆ రోజున మనము వ్రత కథ చెప్పుకొని ఉండ్రాలను కుడుములను ఆ గణపతికి నైవేద్యంగా సమర్పించి ఆ వినాయకుని యొక్క కృపకు పాత్రులవుతాం. అలాగే శుక్ల ఏకాదశి లేదా పరివర్తన ఏకాదశి ఉంది. తొలి ఏకాదశి నాడు క్షీరాబ్దిపై శేషతల్పం మీద శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ దినాన ప్రక్కకు పొర్లుతాడు, అంటే పరివర్తన చెందుతాడు. కనుక దీనికి పరివర్తన ఏకాదశి అని చెప్పి కూడా పేరు వచ్చింది. విష్ణు పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. ఈనాడు ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల కరువు కాటకాలు రావు, వచ్చి ఉంటే విముక్తి లభిస్తుందని చెప్పి కథనం. ఇంకా ద్వాదశి. ఈ ద్వాదశి లేదా వామన జయంతి దశావతారాల్లో ఐదవదైనటువంటి వామనావతారం.